హలో అండి అందరికీ, ముందుగా నాగులచవితి శుభాకాంక్షలు. ఈరోజు అయితే నేను పూజ ఎలా చేసుకున్నాను. ఈరోజు శనివారం కదా, అందుకని పిండి దీపం పెట్టుకున్నాను. దేవుడి దగ్గర 5 రకాల ప్రసాదాలు చేశాను. చలివిడి, జొన్నలు, పానకము, పాలు, అలాగే వడపప్పు, బెల్లము, ఇవన్నీ ప్రసాదంగా పెట్టుకున్నాను. తర్వాత గుడికి వెళ్ళాము. చూడండి ఎంత రష్గా ఉందో, చాలా రష్గా ఉంది అసలు గుడి దగ్గర అయితే. వెళ్ళగానే ఫస్ట్ తులసిదేవికి పూజ చేసేసి ఆ తర్వాత పుట్టకి పూజ చేసుకున్నాము. అంటే ఈరోజు నాగుల చవితి కదా, సో అందుకని పుట్టకు పూజ చేసుకున్నామండి. పూజ అయితే చాలా బాగా జరిగింది. తర్వాత
నమ శంకరాయ చ మహేశ్వరాయ చ నమ శివాయ చ శివతరాయ చ నమ శ్రీచాయ భూల్యాయ చ నమ పార్యాయ చ వార్యాయ చ నమ ప్రతర్ణాయ చోత్తర్ణాయ చ నమ ఆచార్యాయ చ లాఢ్యాయ చ నమ శిష్యాయ చ భీమ్యాయ చ నమ శిఖచ్చాయ చ ప్రవాహ్యాయ చ నమ శంకరాయ చ మహేశ్వరాయ చ నమ శివాయ చ శివతరాయ చ నమ శ్రీచాయ చ భూల్యాయ చ నమ పార్యాయ చ వార్యాయ చ నమ ప్రతర్ణాయ చోత్తర్ణాయ చ నమ ఆచార్యాయ చ లాఢ్యాయ చ నమ శిష్యాయ చ భీమ్యాయ చ నమ శిఖచ్చాయ చ ప్రవాహ్యాయ చ నమ హిరణ్యాయ శంకరాయ చ మహేశ్వరాయ చ నమ శివాయ చ శివతరాయ చ నమ శ్రీచాయ చ భూల్యాయ చ నమ పార్యాయ చ వార్యాయ చ నమ ప్రతర్ణాయ చోత్తర్ణాయ చ నమ ఆచార్యాయ చ లాఢ్యాయ చ
శంకర నమ శివాయ, సాంబ సదా శివ నమ శివాయ, శరణం శరణం నమ శివాయ, శంభో శంకర నమ శివాయ.
ఇంకా మేమైతే పూజ అంతా కంప్లీట్ చేసుకుని ఇంటికి రిటర్న్ అయ్యేటప్పుడు కోతులు కనిపించాయి మధ్య దారిలోన. వాటికైతే ఇలా అరటి పళ్ళు వేసాము, అవి తింటా ఉన్నాయన్నమాట. ఇంకా చిన్న చిన్న పిల్లలు మొత్తం అక్కడ ఎక్కువ చాలా ఉన్నాయి, నేను గ్యాదర్ చేయలేదు. ఇంకా తర్వాత అలా వస్తూ ఉంటే ఏరుది, మా ఊరు దగ్గర ఏరు అనమాట. అంతే అండి ఈ వీడియో. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బాయ్.